తెలంగాణలో ఓ అద్భుతం ఆవిష్కృతమైంది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కాళేశ్వరం ప్రాజెక్టులో కీలక ఘట్టం మొదలైంది. ఎల్లంపల్లి మధ్యమానేరు మార్గంలో ఉన్న ఆరో ప్యాకేజీలోని పంపుల పరీక్ష విజయవంతమైంది. సర్జ్పూల్లో చేరిన నీటిని పంపుల ద్వారా ఎత్తిపోశారు. మొదటి పంపు పూర్తి పరిశీలన తర్వాత మిగతా వాటిని ప్రయోగించనున్నారు. ముఖ్యమంత్రి కార్యాలయ ముఖ్య కార్యదర్శి స్మితా సబర్వాల్ బాహుబలి మోటార్లకు ప్రత్యేక పూజలు చేసి మోటార్ను ప్రారంభించారు.
కాళేశ్వరం ప్రాజెక్టు పనుల్లో కీలక ఘట్టం ఆవిష్కృతమైంది. వేలాది మంది ఇంజనీర్లు, లక్షలాది మంది కార్మికులు, తెలంగాణ ప్రజల చిరకాల స్వప్నం సీఎం కేసీఆర్ కల నెరవేరింది. ఇప్పటికే ఎల్లంపల్లి నుండి మేడారం సర్జిపుల్కు జలాల తరలింపు ప్రక్రియ విజయవంతం కావడంతో నీటిపారుదల అధికారులు రెట్టించిన ఉత్సాహంతో ప్రాజెక్టు నిర్మాణ పనుల్లో వేగాన్ని మరింత పెంచారు. ఈ వర్షాకాలంలోనే రైతుల బీడు భూములకు గోదావరి నీరందించాలని ప్రభుత్వం భావిస్తోంది. అందుకనుగుణంగా నేడు పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం నందిమేడారం గ్రామ శివారులో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టులోని ఆరో ప్యాకేజీలో ఏర్పాటు చేసిన బాహుబలి మోటార్లను ప్రారంభించారు. ఇప్పటికే ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఉన్న గోదావరి నీటిని రెండు భూ అంతర్భాగాల్లోని సొరంగ మార్గాల ద్వారా మేడారంలోని సర్జిపుల్కి తరలించారు. పంప్ హౌస్లోని మొదటి యూనిట్లో ఉన్న భారీ మోటార్కు ముఖ్యమంత్రి కార్యాలయ ముఖ్య కార్యదర్శి స్మితా సబర్వాల్ బాహుబలి మోటార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కంప్యూటర్ ద్వారా మోటార్ స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. దీంతో నూట ఇరవై ఐదు మెగావాట్ల సామర్థ్యం కలిగిన భారీ మోటార్ ఒక్కసారిగా గోదావరి జలాలు పంప్ హౌస్కు పక్కనే మేడారం రిజర్వాయర్ను ఆనుకొని ఉన్న డెలివరీ సిస్టమ్ వద్ద బయటకు వచ్చాయి. అనంతపురం పంప్ హౌస్ నుండి డెలివరీ సిస్టమ్ వద్దకు సీఎంఓ ముఖ్య కార్యదర్శి చేరుకున్నారు. గోదావరి నీటికి ప్రత్యేక పూజలు చేసి అక్కడ నిర్మాణ శైలి గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. వెట్రన్ విజయవంతం కావడంతో ఇంజనీరింగ్ అధికారులకు ఆమె అభినందనలు తెలిపారు. ఈ ప్రాజెక్టు తెలంగాణలో కీలక ప్రాజెక్టని, ఇది రైతులకు వరప్రదాయనిగా మారబోతోందని ఆమె పేర్కొన్నారు. రానున్న కొద్ది రోజుల్లోనే ప్యాకేజీ ఆరులోని మిగతా మోటార్లను సిద్ధం చేస్తామని నీటిపారుదల శాఖ ఓఎస్డీ శ్రీధర్ దేశ్ పాండే తెలిపారు. ప్యాకేజీ ఏడు పనులు పూర్తయ్యాయన్నారు. ప్యాకేజీ ఎనిమిదిలో మోటార్లు సిద్ధంగా ఉన్నాయని తెలిపారు. ఎల్లంపల్లిలోకి వరద నీరు వచ్చి చేరటంతో గోదావరి నీటిని దిగువకు పోనివ్వకుండా మిడ్ మానేర్కు తరలించేందుకు ఈ వెట్రన్ దోహదపడుతోందని వెల్లడించారు. నూట ఇరవై ఐదు మెగావాట్ల సామర్థ్యం కలిగిన ఒక్కో పంపు మూడు వేల రెండు వందల క్యూసెక్ల నీటిని పంపు చేస్తోందని తెలిపారు. మేడారంలోని పంప్ హౌస్ నుండి రెండు టీఎంసీల నీరు మేడారం రిజర్వాయర్కు వస్తాయని, ఈ వర్షాకాలంలోనే మిడ్ మానేర్కు గోదావరి జలాలను తరలిస్తామని తెలిపారు.
కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నటువంటి మొట్టమొదటి వెట్రాన్ ఇవాళ విజయవంతంగా ముగిసింది.
ఇంకొక మూడు పంపులు కూడా వెట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. వాటిని కూడా రెండు మూడు రోజులలో పూర్తి చేసి మేము ఎల్లంపల్లికి ఎప్పుడు ఫ్లడ్ వచ్చినా వాటిని లిఫ్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. త్వరలోనే ప్యాకేజ్ సెవెన్లో పనులు పూర్తవుతాయి. ప్యాకేజ్ ఎయిట్ ఆల్రెడీ పంపులు బిగించి సిద్ధంగా ఉన్నది కాబట్టి ఫ్లడ్ రాగానే, ఎల్లంపల్లికి ఫ్లడ్ రాగానే ఈ ఫ్లడ్ వాటర్ని కిందికి పోనీయకుండా మిడ్ మానేరుకు తరలించడానికి పూర్తి స్థాయిలో ఏర్పాట్లలో భాగంగా ఇవాళ ఈ వెటర్న్ కార్యక్రమం చేపట్టినాం. ఈ ఒక్కొక్క పంపు, ఇక్కడ ఏడు పంపులు ఉంటాయి. ఒక్కొక్క పంపు నూట ఇరవై ఐదు మెగావాట్ల సామర్థ్యం కలిగినవి. ఒక్కొక్క పంపు ఒక్కొక్క పంపు మూడు వేల రెండు వందల క్యూసెక్కుల నీటిని ఎత్తిపోయగలదు. ఏడు పంపులు కన్నా ఒకేసారి ఆపరేట్లో ఆపరేషన్లో ఉంటే ఇరవై రెండు వేల క్యూసెక్కుల నీరు ఈ కాలువ ద్వారా మేడారం రిజర్వాయర్కి వెళ్తాయి. కాబట్టి మొత్తంగా రెండు టీఎంసీల నీటిని ఎత్తిపోయడానికి ఈ పంప్ హౌస్ ఇవాళ సిద్ధ సిద్ధంగా ఉన్నది. రాబోయే రోజుల్లో మేము ఈ వర్షాకాలంలోనే మొత్తంగా మిడ్ మానేరు, ఆ తర్వాత ఎగువన ఉన్నటువంటి అనంతగిరి, రంగనాయక సాగర్, కొండపోచమ్మ సాగర్ వరకు కూడా నీటిని తీసుకోవడానికి అన్ని రకాల ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాం.
తాము ఇన్ని రోజులు కష్టపడిన కష్టానికి ఫలితం వచ్చిందని ప్రాజెక్ట్ ఈఈ నూనె శ్రీధర్ హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణకు వరప్రదాయనిగా మారనున్న ఈ ప్రాజెక్టు నిర్మాణంలో తమను భాగస్వాములు చేయటం ఆనందంగా ఉందని తెలిపారు. అతి కొద్ది సమయంలోనే మిగతా పంపులు వెటరన్ కూడా చేస్తామన్నారు. త్వరలోనే రైతులకు గోదావరి నీటిని అందిస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో project engineer in chief Nalla Venkateshwar, సాంకేతిక సలహాదారు పెంటారెడ్డి, ఎస్సీలు వెంకట్రాములు, సుధాకర్ రెడ్డి, ప్రాజెక్టు నిర్మాణ సంస్థ ప్రతినిధులు Venta Ramarao, deputy general manager Srinivasarao, ఏఈలు ఉపేందర్, రాకేష్, పరశురాం, అభినవ్, శ్రీనివాసులతో పాటు పలువురు ఇంజనీరింగ్ అధికారులు పాల్గొన్నారు.
అద్భుతం ఆవిష్కరించబడిందండి తెలంగాణలో. ఇంత గొప్ప విషయం ఇంతవరకు నాకు కనివిని ఎరగని రీతిలో జరిగిన నీటిపారుదల రంగంలో ఇంత గొప్ప విషయం జరగడం అనేది అసలు ఇంతవరకు జరగలే అని అనుకోవచ్చు. ఇప్పుడు నూట ఐదు మీటర్ల లిఫ్ట్ చేసి ఒక పంపును మేము ఆన్ చేసి నీటిని విడుదల చేస్తేనే కాలువలో ఎలా ప్రవాహం ఉందో మనం గమనించవచ్చు. అట్లాంటిది ఏడు పంపులు కనుక రిలీజ్ చేసినట్టయితే అసలు తెల గోదావరి నదిని మళ్లించడమే జరుగుతుంది. ఇక్కడ సీఎం గారి దృఢ సంకల్పం, చిత్తశుద్ధి, ముందు చూపు, దూరచూపు అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కోటి లక్షల ఎకరాల రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలనే దృఢ సంకల్పం తప్పకుండా ఆ కళ సాకారం అయింది. బంగారు తెలంగాణ సిద్ధించడం అనేది ఇంకా అతి త్వరలో ఉన్నది, ఇంకా అందులో ఎటువంటి సందేహం లేదు. కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తయితే మనం ముప్పై ఎనిమిది లక్షల ఎకరాల ఆయకట్టు రైతాంగానికి నీళ్ళు ఇవ్వబోతున్నాం. సీఎం గారి దృఢ సంకల్పం కోటి లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలనేది సంకల్పం. అందులో భాగంగానే ఇంకా భవిష్యత్తులో మనం పాలమూరు రంగారెడ్డి ఇవన్నీ నిర్మించుకోబోతున్నాం. ఇవన్నీ కనుక పూర్తయితే తెలంగాణ రాష్ట్రము ఫరిడవిల్లుతుంది, మన భారతదేశంలో నెంబర్ వన్ ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు.